హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా మన విందుగానం ఛానల్లో. మన విందుగానం ఛానల్ వీడియోస్ నచ్చితే ప్లీజ్ అబ్బా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ శృతి ఇలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఎందుకే ఇలా గుండె లోపల ఇంత మంట రేపుతావు, అందని కలా అన్ని వైపులా అల్లుకోకిలా, ఆగనీక సాగనీక ఎన్నాళ్ళిలా వెంటాడుతూ వేధించాలా, మంటైనను సాధించాలా, కన్నీటిని కురిపించాలా, జ్ఞాపకమై రగిలించాలా, మరుపన్నదే రానీయవా దయలేని స్నేహమా. ఎందుకే ఇలా గుండె లోపల ఇంత మంట రేపుతావు, అందని కలా అన్ని వైపులా అల్లుకోకిలా, ఆగనీక సాగనీక ఎన్నాళ్ళిలా. తప్పదని నిన్ను తప్పుకొని వెతకాలి కొత్త దారి, నిప్పులతో మది నింపుకొని బ్రతకాలి బాటసారి, జంటగా చితిమంటగా గతమంత వెంట ఉందిగా, ఒంటిగా నన్ను ఎన్నడు వదులుండనందిగా. నువ్వు నీ చిరునవ్వు చేరని చోటే కావాలి, ఉందో లేదో ఈ లోకంలో నీకే తెలియాలి. ఎందుకే ఇలా గుండె లోపల ఇంత మంట రేపుతావు, అందని కలా అన్ని వైపులా అల్లుకోకిలా, ఆగనీక సాగనీక ఎన్నాళ్ళిలా. ఆపకిలా ఆనాటి కల అడుగడుగు తూలిపోగా, రేపకిలా కన్నీటి అలా ఏ వెలుగు చూడనీక, జన్మలో నువ్వు లేవని ఇకనైనా నన్ను నమ్మని, నిన్నలో వదిలేయని ఇన్నాళ్ళ ఆశని, చెంతే ఉన్నా సొంతం కావని నిందించే కన్నా నన్నే నేను వెలివేసుకొని దూరం అవుతున్నా. ఎందుకే ఇలా గుండె లోపల ఇంత మంట రేపుతావు, అందని కలా అన్ని వైపులా అల్లుకోకిలా, ఆగనీక సాగనీక ఎన్నాళ్ళిలా.